ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ మనం హంసలదీవి వెళ్ళే రూట్లో ఇక్కడ దిండి మేరకలో ఉన్నాము. ఇటు మన వాళ్ళు చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి వాళ్ళు ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే అందరూ లైక్ చేస్తే మన వీడియో చాలా మంది రీచ్ అవుతాయి. అట్లాగే మీకు ఎవరికైనా dryfish కానీ కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేస్తే మన దగ్గర ఉన్న dryfish items మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మన వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ మంటలో పెడితే మళ్ళీ మనకి ఎన్ని పడతాయో చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి
పెద్దగానే ఇల్లు
ఫ్రెండ్స్. వల అడ్డం పెట్టడం అయిపోవచ్చింది. ఇప్పుడు మనం అదిగో పైకి వెళ్ళి చేపలను బెదరేసుకుంటొద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ వల అడ్డం పెట్టేసి ఇప్పుడు తెగిద్దిరా, అవతలగా రావచ్చు. ఆదరి నుండి బావా, ఆదరిని దిగాలి. ఇప్పుడు ఏడు కాదు దిగేది, ఆదరిని ఒకరు దిగాలరా.
దిగబోయ్
కొడదాం రా సరే. చాలా
వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి.
ఇక్కడ వాళ్ళు గమ్మున వాళ్ళు దిగితే పోయిద్దాం రా.
లాగితే దిగుతుంది ఒడి మీద గిరి వెళ్ళిపోద్ది.
నేను అటు బెదరైన వెళ్ళి అది బెదరైనా
గడ్డి
వేస్తా ఉండు. ఇక్కడే కనపడి మనకి. దిగరా ఫ్రెండ్స్. ఇందాక ఇక్కడ మనకి చేపలు కనపడి ఫ్రెండ్స్ అదిగో మన వల్ల అక్కడ ఉంది, వల్ల పొడిచినట్టుంది, బాగా వస్తుంది. పొడిచిందిరా, పెద్ద చేప. ఇదిగో ఇదిగో కొట్రా, దెబ్బేరా. వల్ల పడ్డేరా. ఇదిగో చేపలు వేసింది. ఇదిగో ఇదిగో జాగ్రత్తలు, గరిమెట్టలు తెగుతాయి.
ఇక్కడ
తుమ్మ మండ మీద పడిపోయింది, ముళ్ళు మండ మీద.
ఎటువంటి వాళ్ళు పెద్ద
ఫ్రెండ్స్ మనకి ఇక్కడ కొన్ని పడ్డాయి, మన వాళ్ళు పైకి ఎత్తుకొస్తారు చూద్దామా.
ఎటువంటి చేపలు వాళ్ళు పెద్ద
తిరిగి వెళ్ళిపోయినాయి రా.
దెబ్బలు తినండి.
చేప కిందకి దిగేసిందాము. అబ్బా
చేప పైనే ఉంది, ఎగురు వచ్చేసింది.
మనోడి దగ్గర ఉన్నాయి చూడు, 3 4 పులుసు వేసేసుకుంది. 3 4 5 6 7 చేపలు ఏమో పడ్డట్టుండి బా. ఫ్రెండ్స్ మొత్తం 5 6 చేపలు ఇక్కడ ఇయ్యే పడ్డాయి. మళ్ళీ మనం ఇంకో చాట వేద్దాం.
తీసుకోవాలి.
వేసి కాళ్ళ పడేసి వెనకాల 4 నుండి అది తగిలిస్తాడా మళ్ళీ తిడతారు. ఎవడు గుచ్చాడు అది? అయ్యి కూరకంటావా లేకపోతే గేలాలకు పెట్టారంటావా? పెద్ద సైజా చిన్న సైజురా? ఫ్రెండ్స్ వాళ్ళు చైనా గురకలు అక్కడ కట్టారా? మా వల ఎత్తాను రెడ్డు వచ్చి నేను పైన ఇట్టాం, మళ్ళీ వదిలేసాం దాంట్లో. ఇక్కడ అయిపోయింది. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం. మళ్ళీ మన వాళ్ళు ఇటు వచ్చాము. అటు చాలా చోట్ల తిరిగాము కానీ వాళ్ళు ఏం పడలేదు. దాంట్లో కొంచెం పడ్డాయి. మళ్ళీ ఇక్కడ పెడతాకి వెళ్తున్నారు. దీంట్లో ఏం పడతాయి చూద్దాం. ఎండెక్కాక చేపలు నీడకి వెళ్తాయి కదా, ఇక్కడ కూడా ఏమైనా పడతాయేమో చూద్దాం. ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టేసేసాము. ఇప్పుడు మనోడు పైకి వెళ్ళి చేపలను బెదరేసుకొస్తాడు. అప్పుడు దీంట్లో ఏం పడతాయి చూద్దాం.
లోపల వచ్చినాయి కదా బాబా.
ఫ్రెండ్స్ మనోడు దగ్గరకు వచ్చేసాడు. చేపలన్నీ బెదరేసుకుంటా. వల ఊగుతున్నట్టుంది, ఏమైనా పడ్డాయేమో చూద్దాం.
పెద్ద పెద్దవి వచ్చినాయి అంటున్నాడు మనోడు, చూద్దాము. అదిగో పుల్ల పొడిచిందిరా. గోట్లో ఉన్న చేప ఎండ వచ్చే కొద్దీ ఫ్రెండ్స్ దరికి వెళ్తుంది, అటు నీడకి వెళ్తుంది, చెట్లు నీడకి. అందుకనే పెద్దాక మనం ఎన్నిసార్లు వేసినా ఎన్నో కొన్ని పడతానే ఉంటుంది ఇక్కడ పెట్టినప్పుడల్లా, అందుకనే పెడుతున్నాము. బండ చేపలే పడ్డాయి ఫ్రెండ్స్, అదిగో చూడండి. చిక్కేసిపోయింది. కేజీ ఉంటుంది అది, పెద్దగా ఉంది బాగా. ఇదిగోండి ఫ్రెండ్స్ బండ బండ చేపలు పడ్డాయి. ఇదిగో చాలా పడ్డాయి ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ పడ్డాయి దీంట్లో పెద్ద పెద్ద చేపలు. జాగ్రత్త.
ఇదేదో బుట్టలో పెట్టేద్దాం కదా. ఇచ్చి గబగబతి బాబు బుట్ట కదా.
అయ్యగాడు పెట్టి ఇంకా ఉండేరిట.
ఉన్నాయి జాగ్రత్త. అమ్మ రేటు పడ్డారు.
ఇంకోటి రెండు ఫ్రెండ్స్, ఈ పట్టులో మనకి పడ్డాయి చాలా పడ్డాయి, 10 కేజీలు దాకా ఉంటాయి చూడండి. ఏ పళ్ళు వేసుకుందా వాళ్ళు తీపిద్దరు. ఎండ ఎక్కితే అలా పడతాయి ఫ్రెండ్స్, అందుకనే మనం పెట్టేది పద్దాక. అయిపోయింది. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా ఫ్రెండ్స్? మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్తాం ఎదరికి. ఇంకో కేతబాయ్ అరుతుంది. మళ్ళీ మనం ఇక్కడ వాళ్ళు పెట్టేసాము. మళ్ళీ ఇదిగో మనం ఇటు వచ్చేసాము, చాలా దూరం వచ్చాము వేరే చోటకి, రోడ్డు మీద నుంచి ఇటు లోపలికి. ఇదిగో ఇక్కడ వల పెట్టాము, మనోడు సరి చేస్తున్నారు వెనకే. మనం ఆ పైకి వెళ్ళి చేపలు బెదరేసుకొద్దాం, దీంట్లో కూడా ఏం పడతాయి చూద్దాం. ఇక పదండి ఫ్రెండ్స్, మనం అటు వెళ్దాం ఇప్పుడు. ఆ పైన ఉందో అలా మంద, మనం ఇక్కడి నుంచి బెదరేసుకుంటూ వెళ్దాం. ఇదంతా సౌడి ఏరియానే. ఇది చూడు పంటలే, ఇన్ని అయితే చేలు అన్న వేసారు, ఫస్ట్ కోత అన్న ఫస్ట్ పంట అన్న వేసారు. అసలు ఈసారి ఏమి వేయలే. మళ్ళీ వాళ్ళు ఇవి పడతారంట. అన్నీ ముళ్ళే బురద. మనోడు అక్కడ దిగుతాడు ఇప్పుడు. ఇటు వెళ్ళాడు, ఈ చెట్లు ముళ్ళుగా దాటలేం. వల్ల వల్ల పడ్డట్టుండి మూతని ఫ్రెండ్స్. ఇది అక్కడ వల్ల మన వల్ల మెదులుతున్నాయి చేపలు.
కాళ్ళు పెట్టుకురా.
ఇదిగోరా బండరా, తొందర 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 దెబ్బేసుకుంటారు.
చోట దిగిపోయింది
ఇదిగోరా రే వల్ల కొట్టేస్తుంది, తొందర రండిరా. రే నువ్వు అక్కడ ఉండకూడదా రాహులా? ఫ్రెండ్స్ ఇదిగో వల్ల మన వల్ల బాగా పడుతుంది, చూద్దామా ఎన్ని వస్తాయో. వెనకాల ఇక్కడ పెట్టాల్సింది రే, చేప పోయేది కదరా. వెనకాల ఇక్కడ గమ్మున పెట్టేసినట్టు భలే ఉండేది. చేప ఒక్కడికాడు బీరిపోయేది కదా. ఒరే దూకిపోతుంది నీరు.
ఎదరికెళ్ళ మాకు బా ఎదరికెళ్ళ
ఎదరికెళ్తా దూరొస్తావా? ఒకడ పైనుంచి రావాల్సింది రా. అబ్బో బీండ్రా బీండ్రా దెబ్బేరా, జాగ్రత్త.
అంతలేదు కంటలేరా.
ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్ మంచి వల్ల. అదిగో బండరా, ఒరే ఒరే బండరా బావా, తొందర రావాలరా. ఒరే ఒరే తొందర రా, ఒరే కేజీ చేప రావు రే, దర్రిని రావు రే, పోయిద్దామను. తొందరండి రావు రే, కన్నేసుకుపోయినట్టుంది ఫేసు. తొందర రా, ఈ దరిని చేప ఏమైంది కానీ. రే లేపరా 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 బావా, రే బావా బావా రే దెబ్బేరా దెబ్బేరా. అరే అమ్మా పెద్ద చేపరా బాబు.
ఇక్కడే
రే చేపలు ఏమి ఆ చేప ఎంత నుంచి పుడుతుందిరా.
బండ చేప
బండలో బండరా బాబు, కేజీ ఉంటుంది బాబు అదే. నువ్వు కొట్టినా కూడా చూసావా ఎదురు తిరిగేసిందే.
పొలానికి చూసి
అసలు ఈ చెట్టు చాటుకి కనపడతలే మనకి, బోల్డ్ దాటేసినాయి. చేప అంతా వెళ్ళిపోయిందిరా. జల్లండి జాగ్రత్తలు, జల్ల నల్ల జల్లనా జాగ్రత్తలు, చేతి గుచ్చిపోతుంది.
ఎల్లని చూసుకోరు.
బండ బండ చేపలు దాటిపోయినాయిరా. అమ్మో పామురు,
పడింది కాబట్టి తిరిగి వస్తుంది చేప.
ఆ పాము మళ్ళన్నారా జాగ్రత్తలు. అబ్బో పాము మా మనగోడు పామురు బండలో. రే సుట్టేసుకుపోతుంది రదు. ఇక అటుండిరా మనోడేపు. ఫ్రెండ్స్ ఈ పట్టు ఇందడి మీద అన్నిటి మీద హైలైట్ పట్టు ఫ్రెండ్స్. ఇది చూడండి చాలా పోయినాయి మనకి వెనకాల కాడ ఉంటే బాగా పడే చేపలు. పామురు ఏంట్రా బాబు అంతలా ఉంది పాము. ఆ పాము వాళ్ళన్న పోయినాయిరా.
పక్క చేపను లేచి కొట్టుకుంటాం వాళ్ళని దిగి
బాబా పోయింది తిప్పిరు లేకపోతే అసలు.
చేపలు తిరిగి వచ్చేసింది చేపలు. చేపలు తిరిగి వచ్చేసినాయిరా.
బోల్డ్ చేపలు రా బాబా, బండ చేపలు.
ఎంటుకుని ఎదురు ఒక పక్క కారు చూడు ఎట్టగొట్టేస్తుందా.
జాగ్రత్తలు కరిసిద్దాము నువ్వు. బుసలు పడుతుంది అయ్యో.
ఎట్ట మెడరా నీకని పట్టుకోరా.
ఇటు మెడకాయ వాళ్ళు పట్టుకుంటే
ఓ సాగితే మాకు ఊరికి వచ్చి వచ్చేది ఇక.
వచ్చేద్ది. అది సన్నం కదా, జారి వచ్చేద్ది.
వదిలేసి ఎక్కడికి
నొక్కి పట్టుకో తలకాయ. అటు శ్రీ ఇటు ఇటే బాగా అటు అటు బతికిద్ది.
అది వచ్చింది రోజు తర్వాత వస్తుందా?
అమ్మాలన కాళ్ళనా
వాళ్ళు ఏదో కానీ బలంగా దిగింది. తొనిపొడి తొనిపొడి
బో
పడి వల్ల ఎలాగుంది వల్ల
అన్నీ బాగానే ఉండే ముళ్ళు. జల్ల జల్ల అనుకుంటారా, జల్ల అయితేనే తీపిక్కిపోద్ది.
వాళ్ళని తప్పించుకుని
మూలలు తప్పించుకో. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఈ పట్లు ఇవన్నీ పడ్డాయి. ఇంకా అటువంటి వెనకాల ఒకసారి వదులుతో బాగా. ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలు ఇంకా అటువంటి మూడు పట్లు దాకేసావు. ఈ పట్లు చాలా పడ్డాయి మనకి. వేసి బుట్టలు అయ్యి తర్వాత తిరగడదాం, ఇట్టా గట్టిగా తెలిపోదాం బాబా.
జనాలు
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇంకా అటుకాడు ఉండి. ఫ్రెండ్స్ ఇదిగో మళ్ళీ ఇవన్నీ ఇక్కడ అయిపోయింది. మనం ఇవన్నీ తీసుకెళ్ళి కంపెనీలో వేసేద్దాం. చేపలు పట్టడం కన్నా మనం ఇవన్నీ తీసుకెళ్ళి చాలా జాగ్రత్తగా కంపెనీలో వేస్తేనే, ఒక్క చేప చనిపోయినా సగానికి సగం రేటు పడిపోద్ది ఫ్రెండ్స్. 100 రూపాయలు కూడా ఇవ్వరు. ఇక మనం కూరలకు ఎత్తుకెళ్ళడమే. అదే బతికుంటేనే వాటికి విలువ. మనం తొందరగా తీసుకెళ్ళి కంపెనీ కాడికి వెళ్దాము ఫ్రెండ్స్. ఇవన్నీ కూరకు నేను తీసుకుంటాను జల్లో. ఇదిగోండి ఇవేం మత్తులు ఓ పక్కనే.
కీప్ ఓకే ఉంటుంది. అర కేజీ అవుతాయి, కేజీ అవుతావా?
అరగే దాడితే ఇదేనండి జల్లా.
30 కేజీ అవుతాయి. ఇయ్యే ఇంకేడన్నా వేసావా? అయ్యే అటు నువ్వు వేసావు కదరా. అయ్యాక నేను సరిపోతులే,
వాళ్ళు పెడితే మళ్ళీ పడుతుంది చేపలు.
పడితే ఎలా దాటిపోతుంది ముందర ఈ సత్య. మళ్ళీ మనం పొద్దున్న టెలకుండా ఇటు వచ్చేసింది కదరా ఫ్రెండ్స్. అయ్యి మన దగ్గర కవర్ ఉంది, ఆడ కవర్లు వేసుకుంటే వెళ్ళి బండిలో ఉంది కవర్. పద. వెనకాల పెడితే మళ్ళీ పడిపోవా? ఎట్లేదన్నా ఇక్కడ పెట్టేసేస్తే వెనకాల మళ్ళీ పడిపోయి, ఎట్లేదన్నా వెనకాలైనా 7-8 కేజీలు పడిపోయి నాకు తెలిసి.
అక్కడికి వెళ్ళని ఇక్కడ పెట్టే లోపల
అంతా తిరిగి వచ్చేసింది బా చేప. అసలు ఆడి చేతులతో దోసాడు ఆయన ఆగింది చేప. కేజీ ఒకటి ఆడి చేతులు పొడిచిన చేప తిరిగి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు పట్టినయే బాగానే ఉంటుంది.
ఎట్లా బాగున్నాయ్యా?
ఇక లోపల ఉండి ఒకటి
నాలుగేంది దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దున పట్టినవి ఇవన్నీ.
అరలైతే
అట్ల పైన అవుతాయిరా, కేజీలు కూడా ఉంటాయా? 30 కేజీ అయితే తగ్గదురా, 30 కేజీ సైజులు ఎక్కువ ఉండే.
నీళ్ళు పోయి అయితే పోతే పోతే
వృత్తి అయిపోతాయిరా, తొందర పాయింట్రా, చేప చచ్చిపోద్ది లేత. ఫ్రెండ్స్ మనం తీసుకెళ్ళి కంపెనీలో వేద్దాం, అవి ఎంత వస్తాయి చూద్దాం. ఇవి కూడా
చూసేస్తాయేమో,
జాగ్రత్త, నువ్వు ఎత్తిరా.
పెట్టుకుంటే చూసేస్తా బాబు.
ఉచ్చు కట్టేసి తాడు కట్టేస్తావా? బిగదెత్తావా? తాడు బిగది గమ్ముని.
ఓకే ఓకే బాబాను పక్కేసుకో అవసరం కానీ తిప్పుకోండి రా.
ఫ్రెండ్స్ ఇప్పుడు అవి మనం కంపెనీ కాడికి వెళ్దాం పదండి. చూడండి అవి కూడా ఎన్ని వస్తాయి, ఎంత వెయిట్ వస్తుందో మొత్తం చూద్దాం పదండి. ఫ్రెండ్స్ ట్రై పెట్టకపోతే దూకేస్తాయి, అందుకే ట్రై పెట్టి పడిపోతుంది. ఈ పొయ్యంగానే తీస్తే ఎగిరిపోతాయి, అందుకనే మూత పెట్టున్నారా?
చూడయ్యా.
ఏంట్రా వచ్చిందా? పక్కనట్టు 404
బయలు వారు తీరంతా
గేర్లో దాంట్లో ఏరి. ఫ్రెండ్స్ ఇవన్నీ పెద్దవి అట్లా ఇంకొండే బావా, ఏరా ఇంకొండయా
మళ్ళీ చూడయ్యా చేపలు ఫోను. బొచ్చేలు చేసేది చూడు, మీరు వల్ల చేపలు లేకపోయింది
బాబా? మట్టగుడి చేతి చచ్చిపోయిందిరా. మట్టగుడి అది
ఇలాగే.
లేవా?
ఇంకొండే మట్టగుడి చేతి చచ్చిపోయింది చూడు. మట్టగుడిసే
అది చచ్చిపోయింది చూడు, దాంట్లో రెండు మూడు.
అది ఇంకో చేప చచ్చింది అది చూడు.
ఏంటో
అదిగో రెండు, అది చచ్చింది
అది
ఇది
అది.
అది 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 బాగానే ఉంది మట్టగుడిసె.
చావటం కాదు, ఊరికి అడ్డం పడ్డాయి.
ఇదిగో ఇది ఎట్టెత్తు ఆ బుట్ట తీసి బుట్ట ఒకటి బొట్టు ఎట్టు కట్టేయండి. ఎన్ని అరకిలోలు అవుతాయి కదా వేసేసి.
అది తిప్పి చూద్దామని అయ్యింది అవదని డ్రైనేజ్
ఫోన్ కలిపి ఏ డబ్బా లేవంటాడు.
అవలేదు.
అవల 430 గ్రాములైంది.
కేజీ
కేజీలు అవుతారా? ఇంకో చిన్న ట్రై తారా ఎక్కువలే.
కేజీ అయిందిరా.
కేజీ అయింది. అదే కేజీలకి వేరే దాంట్లో వేద్దాం. గైర్లేర్రా బాబా, ఆ సైజ్ అయినా ఇంకో దాంట్లో చెప్తా
అది ఒకటానికి ఐదువా
చేపలు రెండు
ఎత్తారా బా. అవల
అవ్వాలి. అంటే ఇది ఒకటి అయింది.
తీసేదైతే
ఇదిగో పెట్టి చూసుకోవాలి నువ్వు కూడా. ఇదిగో
కేజీ 60 ఉంది. ఇంకేదైనా ఉండయా?
ఇదిగో
గుర్తు.
పెడతాను కదా.
ఇదిగో అమ్మ నాన్న అమ్మ.
480. ఆ ట్రై లాక్ రా రిటా.
4600 అంటే 12 కేజీలు 600.
12 కేజీలు 600.
డబ్బాలు అది ఇప్పుడు పై పెట్టింది డబ్బాలు.
ఏడబ్బా ఇదా అలా మూత ఇది బాగుంటుంది మూత.
అది అది పై పెట్టింది.
ఇంకొండేగా
ఇక్కడ నుంచి 5 కేజీలు 900.
5 కేజీలు, 5 కేజీలు 900
కేజీ ఒకటి.
కేజీ.
కేజీది ఒకటి, కేజీది ముందే వేసేసా.
వేసేసా. దేంట్లో పెడదాం?
అది ఒకటి.
ఫ్రెండ్స్ మనకు మొత్తం 4800 వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంది కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా ఉండే, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. కొడతానంటున్నా, వెళ్ళిపోదాం. బాబాయ్ సర్కిల్ అన్నాడు, డబ్బులు రేపు ఫోన్ పే చేస్తానంటున్నాడు, రేపు తీసుకుందాం. మనం ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం మేము. అంటుందా ఇవి మనం కూరకు తీసుకెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక మనం వెళ్ళిపోతున్నాం.